జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గం ఇబ్రహీంపట్నం మండలంలోని అమ్మక్కపేట, డబ్బా, వర్షకొండ, కోమటి కొండాపూర్, ఎర్దండి, కోజన్ కొత్తూర్, ములరాంపూర్, బర్తీపూర్, వేములకుర్తి, యమాపూర్, తిమ్మాపూర్, గోదూర్, ఇబ్రహీంపట్నం గ్రామాలకు వెళ్లి 4,42,04,872 రూపాయల విలువ గల 42 కళ్యాణ లక్ష్మీ షాధి ముబారక్ చెక్కులను గ్రామాలకు వెళ్లి లబ్ధిదారులకు అందించిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానన్న 4000 పెన్షన్ ఇవ్వట్లేదని, తులం బంగారం ఎక్కడని మహిళలు ప్రశ్నిస్తున్నారని, దానికి ప్రభుత్వం సమాధానం తెలపాలని అన్నారు.
అందరూ కూడా కేసీఆర్ గారు ఆరంభించిన ఆ కళ్యాణ లక్ష్మి వల్ల మేనమామలాగా మా బిడ్డలను దీవిస్తా ఉన్నాడు. ఇవాళకి కూడా కేసీఆర్ గారు ఇచ్చిన 1,00,000 రూపాయలే మా బిడ్డలకు దీవెనలాగా అవుతా ఉన్నాయని చెప్పేసి అందరూ ఆశీర్వదించడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామానికి వెళ్ళినప్పుడు ప్రతి రైతు వచ్చి, సార్ 10 ఏళ్లలో లేని కష్టం మాకు, ఆఖరికి యూరియా లేదు సార్, పాస్బుక్కి ఒక బస్తా అని చెప్తా ఉన్నారు సార్, దానికి కూడా వేరే అంటగట్టింది సార్ అట కొత్తగా. ఏంటంటే ఒక యూరియా కొనాలంటే ముందు జింక్ కొనాలంట, జింక్ ఏమో 1000 రూపాయలు, ఇదేమో 250 రూపాయలు. సో దీంట్లో కూడా ప్రభుత్వం రైతుల దగ్గర నుంచి రైతులకు సబ్సిడీ ఇచ్చి రైతుల బతుకు తెరువు కోసం మనం కష్టపడాల్సింది పోయి ఒక సంచి యూరియా ఇయ్యనికి ఒక జింక్ అమ్మి దాంట్లో కూడా లాభాలు తీసుకుంటా ఉంది ప్రభుత్వం. గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ ఒక్క రోజు కూడా ఏ ఒక్క రైతు లైన్లో నిల్చోవాల్సిన అవసరం లేదు. ఏ ఒక్క రైతు చెప్పులు పెట్టి పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆ ఫర్టిలైజర్ షాప్ బయట కానీ ప్యాక్స్ బయట కానీ ఏ ఒక్క రైతు ఒక్క రోజు నిల్చోకుండా ఉంటే, ఇవాళ మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ప్రతి రైతు చెప్తున్న షికాయత్ ఇదే, సార్ ఒక్క బస్తా కోసం వస్తే మేము రోజు ఒక బస్తా కోసం రావాలి కదా సార్, ఒకటే బస్తా ఇస్తున్నారు, రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇక్కడ ఉంటాం సార్ మేము, మరి పని ఎవడు చేయాలి సార్, పొలంలా పని ఎవడు చేయాలి? అంత భయంకరమైన పరిస్థితులు ఉంది. అంటే రైతుకు రైతు ఎరువులు దొరుకుతలేవు, ఆడ పని చేయడానికి మళ్ళీ వేరే మనిషిని పెట్టుకొని వానికి కొన్ని ఎక్స్ట్రా పైసలు ఇవ్వాల్సి వస్తూ ఉంది. అంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు రైతులు. అక్కడేమో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడేమో మేము ఇస్తున్నాము, కాంగ్రెస్ పార్టీ ఇస్తలేదంటది, కాంగ్రెస్ పార్టీలేమో కేంద్రం ఇస్తలేదంటది. ఇది రైతుల పట్ల ఈ రెండు పార్టీలకున్న వైఖరి. ఇది రెండు పార్టీలు కూడా రైతులను మోసం చేయడం తప్ప కేసీఆర్ గారు ఉన్న 10 ఏళ్ళు ఏ ఒక్క రోజు కూడా రైతులు యూరియా కోసం లైన్ వేచి చూడాల్సిన అవసరం లేకుండింది. ఏ ఒక్క రోజు కరెంటు మోటార్లు మళ్ళీ ఇవాళ మళ్ళీ ఎవరైనా మంచుకున్నారు అంటే తెలంగాణలో మోటార్ రిపేర్ మెకానిక్లే మంచుకున్నారు. మళ్ళీ ఫ్లక్చుయేషన్లు, మళ్ళీ ట్రాన్స్ఫార్మర్లు వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ మోటార్ పంపులు కాలిపోతా ఉన్నాయి. భయంకరమైన పరిస్థితుల్లో ఉంది. ఇవాళ అదృష్టం బాగుండి 2-3 రోజుల నుంచి వర్షం పడుతా ఉంది, లేకపోతే నీళ్లు కూడా లేని పరిస్థితి. అడిగేవాడు నాదులు లేడు. 100కు 100% ప్రజలు మీ మీద. అది కూడా ఏదైనా కూడా రైతుకు అవసరం ఉన్నది. అసలు ఒక రేషన్ చేయడం ఏంటండి? కేసీఆర్ గారు 10 ఏళ్ళు లేని కష్టం ఇవాళ ఎందుకు వస్తా ఉంది? దయచేసి ఇప్పుడన్నా కూడా రైతుల కష్టాన్ని వెంటనే వాళ్ళు కష్టపడకుండా వాళ్ళకి సంబంధిత ఒక్కొక్కరికి ఎకరం చొప్పున ఎంత ఇస్తారో అలా ఇవ్వండి తప్ప పాస్బుక్కి ఒక సంచి అంటే వాళ్ళకి ఎవ్వరికి కూడా సరిపోవట్లేదు. రోజు వచ్చి రోజు ఒక సంచి కోసం లైన్లో నిల్చుంటే వాళ్ళకి 10 సంచులు వచ్చేసరికి 10 రోజులకి వేరే వాడికి మళ్ళీ పని పెట్టుకొని పని పెట్టుకొని చేసుకునే పరిస్థితి వస్తుంది వేరే వాడికి. దయచేసి ఇప్పటికన్నా కూడా వెంటనే సంబంధిత అధికారులని ఆదేశించేసి వెంటనే వ్యవసాయ శాఖ మంత్రి గారిని మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, వెంటనే.